ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆగస్టు 1 నుంచి కరెంటు బిల్లు కట్టేవారు గుడ్ న్యూస్. ఇప్పటి వరకు కట్టిన బిల్లు డబ్బులు వెనక్కిస్తామని చెప్తున్నారు. సో దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రజలకైతే శుభవార్త వచ్చేసింది. ఆ విద్యుత్ ఛార్జీలన్నీ కూడా వెనక్కిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు దాకా ట్రూ అప్ వేశారు కదా, ఇక్కడ నుంచి ట్రూ డౌన్ ఛార్జీలు అయితే కనుక ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్తోంది. దానికి సంబంధించిన వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలందరికీ తీపి కబురు చెప్పింది. గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ బిల్లులు పెంచితే కూటమి ప్రభుత్వం మాత్రం విద్యుత్ ఛార్జీలు తగ్గించేందుకు చర్యలు తీసుకుంటోందంటున్నారు. అయితే ఎప్పుడు కూడా ప్రజలకు ట్రూ అప్ ఛార్జీలు అనే పదం వింటుంటాము. 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు సరికొత్తగా ట్రూ డౌన్ అనే పదం వినబోతున్నారు. అవును, మొదటిసారిగా డిస్కంలు 449 కోట్ల రూపాయలు వినియోగదారులకు తిరిగి చెల్లించనున్నాయి. డిస్కంలు గత ఆర్థిక సంవత్సరం ఎఫ్పిపిసిఏ ఛార్జీ ప్రతిపాదనల ఏపీఈఆర్సీకి సమర్పించాయి. దీనిపై 90 రోజుల్లో కమిషన్ ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఈ ట్రూ డౌన్ ఛార్జీల మొత్తాన్ని వినియోగదారులకు ఎలా సర్దుబాటు చేయాలో కమిషన్ అయితే సూచనలు చేస్తుంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి విద్యుత్ కొనుగోలులో చాలా తేడాలు వచ్చాయి. డిస్కంలు ఈ వ్యత్యాసాన్ని ఎఫ్పిపిసిఏ కింద అయితే లెక్కిస్తాయి. దీని ప్రకారం కొన్ని డిస్కంలు ట్రూ అప్ ఛార్జీల కింద 842 కోట్లు వసూలు చేయాలని ప్రతిపాదించాయి. అయితే ఏపీ ఈ డీసీఎల్ మాత్రం 1292 కోట్లు ట్రూ డౌన్ కింద తిరిగి చెల్లించాలని కోరింది. విద్యుత్ కొనుగోలుకైన ఖర్చు, వినియోగదారుల నుంచి వసూలు చేసిన మొత్తం వేర్వేరుగా ఉంటాయి. ఈ తేడాను డిస్కంలు ఎఫ్పిపిసిఏ ద్వారా సరిచేస్తాయి. ఒకవేళ కొనుగోలు ఖర్చు ఎక్కువైతే ట్రూ అప్ ద్వారా వినియోగదారుల నుంచి వసూలు చేస్తారు. ఒకవేళ ధర తక్కువ కొన్నట్లయితే అధికంగా వసూలు చేసిన డబ్బును విద్యుత్ వినియోగదారులకు తిరిగి ఇచ్చేస్తారు. డిస్కంలు వినియోగదారుల నుంచి ఎఫ్పిపిసిఏ ఛార్జీల పేరుతో యూనిట్కి 40 పైసలు వసూలు చేశాయి. ఇలా మూడు డిస్కంలకు కలిపి 2782 కోట్లు వసూలు చేశాయి. ప్రతి నెల విద్యుత్ కొనుగోలుకైన అదనపు ఖర్చుపై వడ్డీని క్యారింగ్ కాస్ట్ అంటారు. డిస్కంలు మొత్తాన్ని ఇప్పుడు వినియోగదారుల నుంచి వసూలు చేసే ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ట్రాన్స్మిషన్ నెట్వర్క్ను బలోపేతం చేయడానికి 12,000 కోట్లతో ప్రాజెక్టులు చేపట్టినట్లు సిఎస్ విజయానంద్ తెలిపారు. ట్రాన్స్కో ప్రాజెక్టుల పురోగతిపై ఆయన సమీక్షించారు. సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మొన్నటి వరకు కూడా వసూలు చేసిన యూనిట్కి 40 పైసలు వసూలు చేసిన ఈ ఎక్స్ట్రా డబ్బులన్నింటినీ కూడా ఇప్పుడు ట్రూ డౌన్ ఛార్జీల పేరుతో అయితే కనుక తిరిగి మనకి వెనక్కి ఇస్తారు. ఎంత ఇస్తారు యూనిట్కి ఏంటి అనేది అయితే కనుక ఇప్పుడు డిస్కంలో అయితే కనుక నిర్ణయించడం జరుగుతుంది. ఒక రానున్న రోజుల నుంచి అయితే కనుక నెక్స్ట్ వచ్చి బిల్స్ నుంచి అయితే ట్రూ అప్ ఛార్జీలే కాకుండా ట్రూ డౌన్ ఛార్జీలు అని చెప్పేసి కొంత మనకి బిల్లులో డిస్కౌంట్ అయితే రావడం జరుగుతుంది. మరి ఎంత వస్తుంది ఏంటి అనేది అయితే తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.